ఎదిగిన మామిడి చెట్టుకు పది లీటర్లు కూడా పోయొచ్చు. పది లీటర్లు పోసినప్పుడు ఏం చేస్తున్నామంటే డ్రెంచింగ్తో చేసినట్టు చేసినప్పుడు పాదు చుట్టూ డబుల్ రింగ్ పద్ధతి అని ఉంటుంది. అంటే పాదు చుట్టూ మాను చుట్టూ మట్టి ఎగదోసి తర్వాత ఒక రింగు చేసేసి ఆ రింగులో పది లీటర్లు పోస్తాం. పది లీటర్లు పోసేసి తర్వాత నీళ్లు పెట్టేస్తున్నాం కాబట్టి అది మొక్కకు సరిపోతుంది. రెండు లీటర్ల వరకు పోసుకోవచ్చు. ఇట్లా డబుల్ రింగ్ పద్ధతి కనుక చేసుకొని పోసుకుంటే రెండు లీటర్ల వరకు పోసుకోవచ్చు. అదే కూరగాయల మొక్కలకు అనుకుంటే మనం డ్రిప్ ద్వారా ఇస్తాం కాబట్టి ఒక మూడు వందల లీటర్లను వడగట్టి పోసుకుంటే ఎక్కిచ్చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం చెప్పింది ఒకటి ఒకటేమో ఒకసారి వేరుశనగ చెక్క, ఒకసారి నువ్వు చెక్క, ఒకసారి ఆవాల చెక్క, ఒకసారి ఆముదాల చెక్క అనేది. ఈ నాలుగిటిని ఎందుకు విభజించినామంటే ఇప్పుడు వేరుశనగల నుంచి నత్రజని లభిస్తుంది, అట్లనే ఆవాల నుంచి గంధకము లభిస్తుంది. ఎందుకంటే ఆ శిలీంధ్రాలకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే.